ఇల్లు నిర్మాణం నుంచి ఇంట్లోకి తెచ్చుకునే వస్తు సామాగ్రి వరకు ప్రతిదీ వాస్తు ప్రకారం ఉండాలి. వాస్తు శాస్త్రంలో గృహప్రవేశానికి ఎంత ప్రాముఖ్యత ఉంటుందో ఇంట్లోకి ప్రవేశించాక వ్యక్తులు వాడే వస్తువులకి ప్రాధాన్యం ఉంటుంది. ముఖ్యంగా ఇంట్లోకి ప్రవేశించే శక్తి మెయిన్ డోర్ ద్వారానే లోపలికి వస్తుంది. ఇంటి ప్రధాన ద్వారానికి సంబంధించిన ముఖ్య విషయాలు చూద్దాం. ఇంటి మెయిన్ డోర్పై name plate చాలా మంది పెట్టేసుకుంటారు. name plate ఇంటి యజమాని పేరు గుర్తించేందుకు పెడతారు. అయితే ప్రధాన ద్వారంపై అమర్చిన name plate అక్కడ ప్రవేశించే శక్తిని ఆపేస్తుంది. ఇంటి ప్రధాన ద్వారంపై name plate ఉంచడం వల్ల శక్తి ప్రవాహం ఇబ్బంది కలుగుతుంది. అందుకని తలుపు మీద నామఫలకం పెట్టకూడదు, పక్కన గోడ పైన పెట్టాలి. ఇంటి ద్వారం పైన పెట్టడం నిషేధం. ఇలా name plate పెట్టడం వల్ల ప్రతికూల శక్తి ప్రవహిస్తుంది. ఇక ఏ పేరు ప్రఖ్యాతులకైతే మనం తహతహలాడతామో అవి రావు. అలాగే ఇలా పెట్టడం వల్ల దోషం ఏర్పడి ఏదో ఒక గ్రహం మనల్ని ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. ఇంకా రాహు ప్రభావం ఎక్కువగా ఉండొచ్చు. అయితే మెయిన్ డోర్ పై name plate పెట్టాలంటే మెయిన్ డోర్కు ఎడమ వైపున పెట్టుకోవడం మంచిది. నేమ్ ప్లేట్ను ప్రవేశ ద్వారం సగం ఎత్తులో ఉంచాలి. name plate ఆకారం వృత్తాకారంగా లేదా త్రిభుజాకారంగా మాత్రమే ఉండాలి.